అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 129వ భాగము. రచయిత వేదస్విని గారు. దేవ్ వీర్తో ఎలాగో మార్నింగ్ మీరిద్దరు డిశ్చార్జ్ అవుతున్నారు కదా, ఆ సంతోషాన్ని ఈవినింగ్ చిన్నగా మన ఇంట్లో మీ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకుందామని అంటాడు. రాజేంద్ర చక్రవర్తి కాస్త బాధగా, ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ సెలబ్రేషన్స్ లాంటివి ఏమీ వద్దు దేవ్ అని అంటాడు. అందరూ నిద్రపోతారు. ఉదయం లేవగానే మనస్విని ఆశ్రమానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత గుడికి వెళ్ళి వీర పేరు మీద అర్చన చేయించి వీర కోసం తన చేతులతో అటుకుల పాయసం చేసి తీసుకొని వీర రూమ్లోకి వెళ్తుంది. అప్పటికే వీర్ రాజేంద్రలు నిద్రలేచి సిస్టర్ రూమ్లో ఉన్న మనస్విని ఎక్కడికి వెళ్ళింది అని చూస్తూ ఉంటారు. వీరు ఫ్రెష్ అయ్యి రాజేంద్ర చక్రవర్తికి ఫ్రెష్ అవటానికి హెల్ప్ చేస్తాడు. మనస్విని రూమ్లోకి రాగానే వాళ్ళిద్దరికీ దేవుడికి అర్చన చేయించిన బొట్టుని పెట్టి ప్రసాదం ఇస్తుంది మనస్విని. వాళ్ళు ఆ ప్రసాదం తీసుకొని తింటారు. రాజేంద్ర చక్రవర్తి ఈరోజు మీ ఆయన పుట్టినరోజు అని గుడికి వెళ్ళి వచ్చావా సిస్టర్ అని అడుగుతాడు. మనస్విని అవును అని తను చేసిన పాయసాన్ని వీరాకి రాజేంద్ర చక్రవర్తికి ఇస్తుంది. రాజేంద్ర చక్రవర్తి thank you sister అని ఆ అటుకుల పాయసం మొదటిగా వీర్కి తినిపిస్తూ, హ్యాపీ బర్త్డే నాయన, I love you very much my dear son. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఇంకా చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు చల్లగా ఉండు అని దీవిస్తాడు. తర్వాత మనస్విని కూడా హ్యాపీ బర్త్డే వీర్ గారు వన్స్ అగైన్ అని అంటూ పాయసాన్ని తినిపిస్తే వీరు ఒక స్పూన్ తింటాడు. వీర కావాలనే మనస్వినికి మాత్రమే వినపడేలాగా పాయసం ఇస్తే సరిపోతుందా, బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలి కదా అని అడుగుతాడు. బర్త్డే గిఫ్ట్ అనగానే మనస్విని తన గతం గుర్తు చేసుకుంటుంది. ఈ 12 సంవత్సరాలలో మనస్విని వీర ప్రతి బర్త్డేని ఆశ్రమంలో సెలబ్రేట్ చేసుకునేది, పిల్లలతో పెద్దలతో కలిసి జరుపుకునేది. మనస్విని వీర వయసుకి తగ్గ కొత్త డ్రెస్ తీసుకొని వచ్చింది. వీర లేకపోయినా వీర కోసం బర్త్డేని సెలబ్రేట్ చేసుకునేది. అలాంటిది వీర ఇప్పుడు తన కళ్ళ ముందు ఉన్నా కూడా తన కోసం చిన్న గిఫ్ట్ కూడా తీసుకురాని పరిస్థితి తనది. అదంతా గుర్తు చేసుకొని బాధపడుతూ, నేను మీకు గిఫ్ట్ ఇవ్వటం ఏంటి వీర్ గారు అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది మనస్విని. డాక్టర్స్ వచ్చి వీరిని రాజేంద్ర చక్రవర్తి గారిని చెకప్ చేసి అన్ని జాగ్రత్తలు వేసుకోవాల్సిన మెడిసిన్స్ అన్నీ చెప్తారు. డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ దేవ్ దగ్గరుండి పూర్తి చేస్తూ ఉంటాడు. మనస్వినికి ఇక వీర్కి అంకుల్కి దగ్గరగా ఉండే ఛాన్స్ లేదని బాధపడుతూ, మళ్ళీ వీరాని ఎప్పుడు చూస్తానో ఏంటో, ఇంకో 4 రోజులు హాస్పిటల్లో ఉంటే బాగుండేది కదా, ఇంటికి వెళ్ళాక ఇబ్బంది పడతారు కావచ్చు, ఈ పరిస్థితిలో వాళ్ళని ఎవరు చూసుకుంటారు, ఇప్పుడు ఏం చేయాలి నేను, వీరా అంకుల్ నిజంగానే లండన్కి వెళ్ళిపోతారు కావచ్చు, మళ్ళీ వాళ్ళు ఇండియాకి వస్తారన్న నమ్మకం నాకు లేదు, వాళ్ళకి నేను అవసరం లేదా, నా గురించి ఎవరూ ఆలోచించడం లేదు అని బాధపడుతూ ఉంటుంది మనస్విని.
దేవ్ డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేయగానే ముందుగా వీర్ రాజేంద్ర చక్రవర్తి గారిని డిశ్చార్జ్ చేయించి దేవ్తో ఇంటికి పంపించి వేస్తాడు. రూమ్లో మనస్విని వీర్లు మాత్రమే ఉంటారు. వీర కూడా ఇంకా సేపట్లో వెళ్ళిపోతాడేమోనని బాధపడుతూ మనస్విని వీర దగ్గరకు వచ్చి వీరు గారు అంకుల్ జాగ్రత్త అని అనబోయి మళ్ళీ రాజేంద్ర చక్రవర్తి గారు జాగ్రత్త, ఆయనకి కరెక్ట్ టైంలో మెడిసిన్స్ ఇవ్వాలి, ఫుడ్ విషయంలో కూడా డైట్ మెయింటైన్ చేయాలి, రోజు దగ్గర ఉండి వాకింగ్, చిన్న చిన్న ఎక్సర్సైజ్ లాంటివి చేయించండి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు పూర్తిగా కోలుకోవటానికి నెల రోజులైనా పడుతుంది. టైంకి తినండి, టైంకి నిద్రపోండి, మెడిసిన్స్ కూడా టైం టు టైం వేసుకోండి, ఎక్కువగా ఆలోచించకండి. చెప్పడం మర్చిపోయాను, ఎక్కువగా డ్రింక్ చేయకండి, డ్రింక్ చేసి అసలు డ్రైవింగ్ చేయకండి. బిజినెస్ పనులు ఎప్పుడు ఉండేవి, వాటికన్నా మన ఆరోగ్యం ముఖ్యం. రాజేంద్ర చక్రవర్తి గారిని చూసుకోవాల్సిన బాధ్యత మీదే, అందుకే మీరు బాగుంటేనే ఆయనని జాగ్రత్తగా చూసుకోగలరు. అన్నిటికంటే ముఖ్యంగా మీరు కొంచెం కోపం కంట్రోల్లో పెట్టుకోండి. రాజేంద్ర చక్రవర్తి గారిని అనవసరంగా బాధ పెట్టకండి, ఆయన చెప్పినట్లు వినండి. ఎందుకంటే మన మీదనే ప్రాణాలు పెట్టుకుని బ్రతికే వాళ్ళు ఉంటారు కదా. ప్రాణంగా ప్రేమించిన వాళ్ళకి ఏదైనా అయితే చూసి తట్టుకునే ధైర్యం అందరికీ ఉండదు. మీకోసం కాకపోయినా మీకోసం ప్రాణం ఇచ్చే వాళ్ళ కోసమైనా మీరు జాగ్రత్తగా ఉండండి అని జాగ్రత్తలు చెప్తూ చెప్తూ ఒక్కసారిగా ఎమోషనల్గా బ్రేక్డౌన్ అయింది మనస్విని. ఏడుస్తూ ఉంటుంది. వీరు మాత్రం కోపంగా సీరియస్గా గంభీరంగా అలాగే చూస్తూ మనస్విని మాటలు వింటూ ఉంటాడు. మనస్విని తనని తాను కంట్రోల్ చేసుకొని, నేను ఎక్కువగానే ఎమోషనల్ అవుతున్నాను, ఒక ఎమోషనల్ నేను, మీరు ఏమీ అనుకోకండి వీరు గారు అని అంటూ వీరు మెడికల్ ఫైల్, మెడిసిన్, వీర సామాన్ అంతా ప్యాక్ చేస్తూ ఉంటుంది మనస్విని. వీర్ బెడ్ పై నుండి లేచి పద కారు వచ్చి ఉంటుంది వెళ్దామని మనస్విని చేయి పట్టుకుంటాడు. మనస్విని తను ఏం వింటుందో అర్థం కాక, ఏంటి వీరు గారు ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్ళేది, ఏంటి నా చేయి పట్టుకున్నారు, వదలండి అని కంగారు పడుతూ అంటుంది. వీరు చాలా కోపంగా ఆ రూమ్ డోర్ లాక్ చేస్తాడు. మనస్విని ఇంకా ఎక్కువ కంగారు పడుతూ ఉంటుంది. వీర ఏం చేస్తారన్నాడు అసలు అని అనుకుంటూ ఉంటుంది. వీర్ మనస్విని వైపుకి చూస్తూ, ఇప్పటికే చాలా అంటే చాలా ఎక్కువ చేశావు, నోరు మూసుకొని వెళ్దాం పద మిసెస్ మనస్విని విరాన్స్ చక్రవర్తి. వేసిన వేషాలు నటించిన నాటకాలు ఇప్పటికైనా ముగిస్తే మర్యాదగా ఉంటుంది. ఇంకా ఈ పిచ్చి పిచ్చి వేషాలు పక్కన పడేసి మారు మాట్లాడకుండా నాతో పాటు రా. ఇంతకంటే సహనంగా ఓపికగా చెప్పలేను నేను. నాకన్నా నా గురించి నీకు బాగా తెలుసు, ఇంతకంటే భరించే పేషెన్స్ నాకు లేదు అని కోపంతో ఊగిపోతూ ఉంటాడు వీర్.
మనస్విని ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఏంటి వీరుగారు ఏం మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావటం లేదు అని ఇంకా బుకాయించాలని అంటుంది. వీర్ కోపంగా మనస్విని దగ్గరకు లాక్కొని తన కళ్ళకి ఉన్న గ్లాసెస్ తీసి పక్కన పడేస్తాడు. తర్వాత ముక్కు ముఖానికి ఉన్న మాస్క్ని తీసేస్తాడు. మనస్విని జుట్టుని ఫ్రీగా వదిలేస్తాడు. మనస్విని పైన ఉన్న షర్టు బటన్స్ తీసి మనస్విని మెడలో వాళ్ళ ఇద్దరు ప్రేమ గుర్తుగా ఉన్న ఏవి లాకెట్ విత్ చైన్ని తను మనస్విని మెడలో కట్టిన తన తాళి బొట్టుని చూపిస్తూ మనస్విని గుండెల మీద చెయ్యి పెట్టి మనస్విని చెయ్యిని తన గుండెల మీద పెట్టుకొని, నేనేం మాట్లాడుతున్నానో నీకు నిజంగానే అర్థం కావటం లేదా మనస్విని? అర్థమైనా కూడా కానట్లు నటిస్తున్నావా అని అంటాడు వీర్. మనస్విని వీరాకి తన గురించి తెలిసిపోయిందన్న షాక్లో మాటలు రావటం లేదు. వీరు చాలా కోపంగా, ఇప్పుడు మాట్లాడు మాట్లాడు మిసెస్ మనస్విని విరాన్స్ చక్రవర్తి, మాటలు రావటం లేదా? ఏం మాట్లాడాలో తెలియటం లేదా? లేకపోతే మళ్ళీ ఇంకా ఏమైనా అబద్ధాలు చెప్పాలని చూస్తున్నావా? నువ్వు చాలా తెలివైన దానివి కదా, ఇప్పుడు కూడా నీ తెలివిని ఉపయోగించి ఏదో ఒకటి మాట్లాడు. ఇంకా ఏం వేషాలు వేస్తావో వెయ్యి, ఇంకా నన్ను అనటానికి ఏం మాటలు ఉన్నాయో వెతుక్కో. నువ్వు అనే మాటలు పడటానికి నేనున్నాను కదా, నీకు నేను చేతకాని వాడిలాగా కనిపిస్తున్నాను కదా, సరే అలాగే అనుకో, నేను ఒక చేతకాని వాడిని. నువ్వేం మాటలు అనదలుచుకున్నా, నువ్వేం వేషాలు వేయదలుచుకున్నా ఇంటికి వచ్చి కంటిన్యూ చేయి. మేము కూడా సినిమా చూసినట్లుగా చూస్తాము, నువ్వు అనే మాటలు భరిస్తాము. అంతేకాని ఇంట్లో నుండి మళ్ళీ వెళ్ళిపోవాలని చూస్తే ఈ వీరాన్స్ చక్రవర్తి మాత్రం చూస్తూ ఊరుకోడు, అది మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు అన్నావు కదా నేను రాక్షసుడిని రాక్షసుడిని అని, నిజంగానే రాక్షసుల్లాగా మారిపోయి బలవంతంగా నా భార్యని ఎత్తుకెళ్లే పరిస్థితి తీసుకురాకు, నన్ను రాక్షసుని చేయకు అని అంటాడు వీర్. మనస్సుని కొంచెం సీరియస్గా అంటే, నీకు నేనే అమ్ముని అని ముందే తెలుసా వీరా అని అడుగుతుంది. వీర్ ఇంకా ఎక్కువ సీరియస్ అవుతూ, నువ్వు నా అమ్మువి కాదు, నేను నీ వీరాని అంతకన్నా కాదు. నువ్వు కేవలం మనస్వినివి మాత్రమే, నేను వీర్ వీరాన్స్ చక్రవర్తిని మాత్రమే. నీ వీర నువ్వున్న మాటలకి ఎప్పుడో చచ్చిపోయాడు. నేను నా అమ్ముకి మాత్రమే వీరాని, మనస్వినికి కాదు. ఇంకొకసారి నీ నోటి నుండి వీరా అని రావద్దు, అర్థమైందా మిసెస్ మనస్విని వీరాన్స్ చక్రవర్తి? నువ్వేం మనస్వినివి అని నాకు ముందే తెలుసు, ఇంకెప్పుడు నువ్వు కూడా నా అమ్మువి అని అనుకోకు అని అంటాడు వీర్. మనస్విని కూడా కోపంగా, అలాగే మిస్టర్ వీర్ గారు, ముందే నా గురించి తెలిసినప్పుడు ఎందుకు ఊరుకున్నావు, అప్పుడే అడగాల్సింది అని అంటుంది. వీర్ బేస్ వాయిస్తో, అప్పుడే అడగటం కాదు, నిన్ను కడిగి పారేద్దామనుకున్నాను, కానీ మళ్ళీ నువ్వు ఇక్కడి నుండి కూడా పారిపోతే పట్టుకోవడానికి నా హెల్త్ సహకరించాలి కదా, అందుకే నువ్వు చేసిన వేషాలు భరిస్తూ వచ్చాను, ఇంక భరించేంత సహనం నాకు లేదు, పద ఇంటికి వెళ్ళి మిగతాది ఏదైనా ఉంటే ఇంటికి వెళ్ళి తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందాం అని మనస్విని చేయి పట్టుకొని లాక్కెళ్తూ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాడు వీర్. మనస్విని వీర్ చేతిలో నుండి తన చెయ్యిని విదిలించుకొని, ఎందుకు ఇలా చేస్తున్నావు వీర్? బలవంతంగా నన్ను తీసుకెళ్ళటం కరెక్ట్ కాదు. నాకు నీతో రావటం ఇష్టం లేదు. నీకు లెటర్లో క్లియర్గా మెన్షన్ చేశాను కదా, నాకు నీతో పాటు ఉండాలని లేదు. నీ జీవితంలోకి రావాలని అస్సలు లేదు. నా బ్రతుకు నన్ను బతకనివ్వు ప్రశాంతంగా. అయినా నేను నీ అమ్ముని కానప్పుడు, నా మీద ప్రేమ చచ్చిపోయినప్పుడు మళ్ళీ నన్ను ఎందుకు తీసుకెళ్లాలనుకుంటున్నావు అని అడుగుతుంది మనస్విని. వీర్ చాలా గంభీరంగా, నేను తీసుకువెళ్ళేది నా కోసం కాదు, నీ కోసం. నేను లేకపోతే నువ్వెక్కడ పిచ్చిదానివి అయిపోతావోనని, నీకేదైనా అవుతుందనేమోనని భయపడి నాతో పాటు తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. అంతేగాని నీ మీద ప్రేమతో కాదు, నువ్వన్నట్లుగా మోజుతో మాత్రం కాదు, నీ మీద పడి దొర్లటానికి అసలే కాదు అని కఠినంగా మాట్లాడుతూ ఉంటాడు వీర్. మనస్విని వీర్ మాటలకి చాలా బాధపడుతూ, ఫైనల్గా చెప్తున్నాను విరాన్స్ చక్రవర్తి గారు, నేనేమీ పిచ్చిదాన్ని కాను. మీరు దూరమైపోతే ఏదో అయిపోయాను. నేను చాలా ప్రశాంతంగా ఉంటాను మీకు దూరంగా ఉండి. నేను మీతో పాటు ఎక్కడికి రాను. నా బ్రతికేదో నన్ను బ్రతకనివ్వండి. కాదు కూడదు అని మీ బలం చూపించి నన్ను మీతో పాటు తీసుకువెళ్ళాలని చూస్తే నా శవమే మీతో పాటు వస్తుంది. నీ మనస్సుని ఎప్పటికీ మీతో పాటు రాదు అని అంటుంది మనస్విని. వీర్ సీరియస్గా, ఏంటి బెదిరిస్తున్నావా? నీ బెదిరింపులకు భయపడేవాడిని అనుకుంటున్నావా? ఈ విరాన్స్ చక్రవర్తి ఒక విషయాన్ని ఎలా డీల్ చేస్తాడో నీకు తెలుసు. నీకు వీరా గురించి మాత్రమే తెలుసు. ఈ విరాన్స్ చక్రవర్తి గురించి తెలియదు. ఇంకొకసారి శవము గివము నాతో రాను అని అన్నావంటే కాళ్ళు విరగ్గొట్టి నాతో పాటే తీసుకువెళ్ళిపోతాను అని కోపంగా అంటాడు వీర్. అప్పుడు మనస్విని, నాకు తెలుసు నువ్వు బెదిరిస్తే బెదిరే రకానివి కాదని. అయినా నేను బెదిరించడం లేదు వీర్ గారు, నిజమే చెప్తున్నాను. నీతో ఎంతకైనా తెగిస్తాను నేను అంటుంది. దాంతో వీర్, ఇంకా నాకు నీ మాటలు భరించేంత సహనం లేదు మనస్విని, పద అని మళ్ళీ మనస్విని చెయ్యి పట్టుకొని ట్రై చేస్తాడు.